Hi everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని సమ్మర్ స్పెషల్ అయిన ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. దీని స్ట్రక్చర్ అయినా క్రీమీనెస్ అయినా మనం బయట కొనుక్కునే అరుణ్ ఐస్ క్రీమ్ టేస్ట్ సేమ్ వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన ఐటమ్ అనమాట. నార్మల్గా ఐస్ క్రీమ్ బేస్ అనేది మనం ప్రిపేర్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ ఫ్లేవర్స్ అనేవి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ అదెలాగో ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీరు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లోని ఐస్ క్రీమ్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దల్సరా లాంటి గిన్నెని తీసుకొని అందులోని వన్ కప్పు మిల్క్ని అయితే తీసుకుంటున్నాను. మీరు పచ్చిపాలనైనా తీసుకోవచ్చండి. ఇందులోని టూ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ యాడ్ చేసుకోవాలి. ఇలా టూ టేబుల్ స్పూన్స్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. ఇది ఏ కంపెనీ మిల్క్ పౌడర్ అయినా పర్వాలేదు, పావు కప్పు మాత్రం తీసుకోవాలి. సో వీటిని అన్నిటినీ కూడా స్టవ్ ఆన్ చేయకుండానే మంచిగా లమ్స్ లేకుండా కలిపి పెట్టుకోవాలి. డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టుకుంటే గడ్డలు కట్టి ఉండలు కట్టేసే ఛాన్సెస్ అయితే ఉంది. అందుకనే ముందుగానే ఇలా ఉండలు లేకుండా చక్కగా అన్నీ మిక్స్ అయిన తర్వాతే మనం స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. సో ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలన్నమాట. సో ఎక్కడ ఉండ కట్టకుండా అలా కలుపుతూ ఉంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత పాలన్నీ మంచిగా మరిగి చిక్కబడుతూ ఉంటాయన్నమాట.
ఇలా దగ్గరికి చిక్కబడిపోయిన పాలని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. సో ఈ స్టేజ్కి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలండి. పైన మేగడ కట్టకుండా పాలన్నిటినీ మంచిగా ఇలా చల్లారబెట్టుకుంటే పైన మేగడ కట్టకుండా ఉంటుందన్నమాట. సో మేగడ పడితే మాత్రం ఒకసారి మిక్సీ చేసుకోవాలి. సో ఆ పని లేకుండా మనం చక్కగా ఇలా చల్లారబెట్టుకుంటే మేగడ అనేది కట్టకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక బౌల్లోని నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ని వన్ కప్ వరకు తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లోని అమూల్ విప్పింగ్ క్రీమ్నైనా తీసుకోవచ్చు, అంటే నార్మల్ డైరీ క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్నైనా తీసుకోవచ్చు. అలానే ఇంట్లో రెడీ చేసుకునే క్రీమ్ని అయితే అసలు యూస్ చేయకూడదు అనమాట. నేనైతే నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నాను. అదే మనం కేక్స్కి యూస్ చేస్తాం కదా, ఆ క్రీమ్ని అయితే వన్ కప్ వరకు తీసుకొని సాఫ్ట్ పీక్స్కి వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. మీ దగ్గర బీటింగ్ మిషన్ లేకపోతే మిక్సీలోనైనా వేసుకోవచ్చు అనమాట. సాఫ్ట్ పీక్స్ అంటే ఇలా క్రీమీగా వస్తే సరిపోతుందండి. దీన్ని సాఫ్ట్ పీక్స్ అని అంటారనమాట. ఇందులోని పావు కప్పు కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మిల్క్ని చల్లారబెట్టుకున్నాం కదా, ఇది పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. దీన్ని హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. నేను టూ టైమ్స్ పావు కప్ తోటి వేసుకున్నాను అనమాట. హాఫ్ కప్ వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. చెప్పాను కదండి, మీ దగ్గర బ్లెండింగ్ మిషన్ లేకపోతే మిక్సీ జార్లోనైనా వేసి ఆపుతూ వేస్తూ మిక్సీ చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు నార్మల్ బేసిక్ అనేది ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. దీన్ని మంచిగా స్టోర్ చేసుకొని మనకి ఏ ఫ్లేవర్స్లో కావాలంటే ఆ ఫ్లేవర్స్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. దీంతో నేను టూ ఫ్లేవర్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఒకటి బటర్స్కాచ్ ఐస్ క్రీము, ఒకటి బ్లూబెర్రీ ఐస్ క్రీమ్ని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. బ్లూబెర్రీ ఐస్ క్రీమ్ కోసం కొద్దిగా ఒక బౌల్లోకి మిశ్రమాన్ని తీసుకున్నాను. అందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు క్రష్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ క్రష్ బ్లూబెర్రీ క్రష్ అనమాట. ఈ టూ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఇందులోని కలర్ కోసం వన్ డ్రాప్ జెల్ కలర్ని యూస్ చేసుకుంటున్నాను. మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి కలర్ని. ఈ రెండు కూడా బాగా మిక్స్ అయిపోవాలి. ఇందులోని ఎలాంటి మనం ఇంకా షుగర్ అనేది యాడ్ చేయ అవసరం లేదనమాట. నార్మల్గా మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా స్వీట్ సరిపోతుంది. మీకు కావాలి అంటే ఇప్పుడు ఇందులోని మనం షుగర్ పౌడర్ మిక్స్ చేసుకోవచ్చు ఇంకొంచెం కావాలి అనుకుంటే. ఆ తర్వాత ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇలాంటి ఎయిట్ కంటెంట్ బాక్స్లోనైనా వేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకొని పైన టాపింగ్ కోసం చాకో చిప్స్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఎయిట్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో అయితే డీప్ ఫ్రిడ్జ్లోని పెట్టేసుకుంటే మనకి ఈ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. నేను చేసింది ఇప్పుడు బ్లూబెర్రీ ఐస్ క్రీమ్ అనమాట. సో ఇంకోటి బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ కోసం ఇంకొంచెం ఐస్ క్రీమ్ మిక్స్ అనేది మిగిలింది కదా, అందులోని బటర్స్కాచ్ క్రష్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత కలర్ కోసం నేను వన్ డ్రాప్ ఎల్లో కలర్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. చెప్తున్నాను కదండి, ఇది ఎల్లో కలర్ కలర్ కోసం అయితే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత one half table spoons essence అయితే యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోని బటర్స్కాచ్ నట్స్ అనేది కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఎయిట్ కంటెంట్ బాక్స్లోని యాడ్ చేసుకొని పైన టాపింగ్ కోసం బటర్స్కాచ్ నట్స్ అనేవి యాడ్ చేసుకున్నాను అనమాట. సో కొద్దిగా పైన టాపింగ్ కోసం బటర్స్కాచ్ నట్స్ అయినా, టూటీ ఫ్రూటీస్ అయినా, డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. టాపింగ్ మీ ఇష్టం అనమాట. సో ఇలా టూ ఫ్లేవర్స్లోనే ఐస్ క్రీమ్స్ అయితే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన ఐ ఫ్లేవర్స్లోనైతే ఐస్ క్రీమ్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎయిట్ అవర్స్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి నేను ఈ రెండు ఐస్ క్రీమ్స్ని తీసి మీకు చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా, చాలా క్రీమీగా వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాల్సిన ఐటము. సో చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. మనం బయట కొనుక్కుంటే ఎలా వస్తుందో సాఫ్ట్గా క్రీమీగా అలాగే ఉంటుందండి. టేస్ట్ అయితే మనం బయట కొనుక్కుంటే అరుణ్ ఐస్ క్రీమ్ టేస్టే వస్తుందన్నమాట. సో చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లోని బయట కొనుక్కొని తెచ్చుకొని ఇంట్లో పిల్లలకి పెట్టే కన్నా మన చేత్తో మన హ్యాపీగా మన ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే ఆ ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. సో ఈ సమ్మర్కి ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేయడమే కాదు, ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుని మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కనుక క్లిక్ చేస్తే నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్లో వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి.